సార్, గుంతలు లేని కదిరి మున్సిపాలిటీ చేయండి సార్, ప్లీజ్. గుంతలు లేకుండా కదిరి మున్సిపాలిటీ చేయండి. మేము జామే మస్జిద్ సార్. మన మిత్రకి.
జై బోలో భారత్ మాతా కీ జై. కందికుంటన్న నాయకత్వం.
ఏది ఆడ మాట్లాడితే తెలుదురా సూర్యుడు.
अच्छा बोल रहे हैं।
ప్రజాస్వామ్యంలో స్వామి స్వాతంత్రం మా జన్మ హక్కు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు.
మహాత్మా గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం. మహాత్మా గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం. మహాత్మా గారి ఆశయాలను.
జాతిపిత మహాత్మా గాంధీజీకి జై. జాతిపిత మహాత్మా గాంధీజీకి జై. లాల్ బహదూర్ శాస్త్రి గారికి జై. లాల్ బహదూర్ శాస్త్రి గారికి జై. మోహన్ దాస్ కరీంచంద్ గాంధీ గారికి జై.
రోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు. మన జాతిపిత గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకు ఈ సంతోషం అంటే, ఆ రోజుల్లో బ్రిటిష్ వారు పరిపాలించే కాలంలో బ్రిటిష్ వారితో ఆ రోజు శాంతియుతంగా పోరాడి మన భారతదేశాన్ని ఈరోజు మాకు స్వాతంత్రం తెచ్చిపెట్టారంటే, దానికి ఈరోజు స్మరించుకొని ఈరోజు చాలా సంతోషదాయకంగా మనమందరము స్వాతంత్రంగా జీవిస్తున్నాం కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గాంధీ పిత గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు, అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ సంతోషకరంగా ఉన్నారంటే మహాత్మా గాంధీ అని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలు, ఆ స్ఫూర్తితోనే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను వదిలి వెళ్ళిపోవడం, మనకు స్వాతంత్రం రావడం. అయితే ఆ మహానుభావుడు తెచ్చినటువంటి స్వాతంత్ర స్వేచ్ఛని ఈ కాలంలో కూడా కొన్ని అరాచక శక్తులు అణచివేస్తూ ఆ స్వేచ్ఛని కాలరాస్తూ ఉంటే మళ్ళీ ధర్మం అధర్మం పైన గెలుస్తూ వస్తూనే ఉంది. అందుకు నిదాహరణే గత ప్రభుత్వం వైసీపీ ఆంధ్రప్రదేశ్లో చేసిన అరాచకాలను మళ్ళీ ధర్మము, ప్రజలు ధర్మం వైపు నిలబడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండేలాగా చేసుకున్నారు. అందుకనే మహాత్మా గాంధీని ఎప్పటికీ కూడా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఎవ్వరూ మర్చిపో.
నమస్కారాలు.
గట్టి బోలం బాబు.
ఎమ్మెల్యే గారికి, పవన్ సార్ గారికి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా మహాత్మా గాంధీ పుట్టినరోజు. ఈరోజు అందరికీ శుభాకాంక్షలు. ఈ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు.
ఈ విజయదశమి శుభాకాంక్షలు మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా జన్మదినం. ఆయన కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తున్నాను. మామూలుగా యువకులుగా ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు మనకి ఏదైనా సమస్యలు వస్తే తల్లిదండ్రుని కలుస్తాం, లేదా తాత దగ్గర సలహాలు తీసుకుంటాం. అలాగా దేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రోగ్రెసివ్గా ముందరికి వెళ్ళాలి. అంతర్జాతీయంగా మనకు వస్తున్న సమస్యల్ని వాటిని వీటిని చూసినప్పుడు మనకు ఒక బైబిల్ లాంటి ఒక బుక్ ఉంటుంది, స్వాతంత్ర సంగ్రామం. స్వాతంత్ర సంగ్రామంలోని వివిధ ఘట్టాలని మనము మళ్ళీ రివ్యూ చేసుకునేసి ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి వాటిని ఉపయోగించుకోవచ్చు. మహాత్మా గాంధీ గారు కొన్ని మౌలిక సూత్రాలతో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. ఆ మౌలిక సూత్రాలని ఎక్కడా డివేట్ కాకుండా వాటిని ఫౌండేషన్ లాగా పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద దేశం యునైటెడ్గా ఉందంటే ఆ మౌలిక సూత్రాలను ఆయన జనంలోకి తీసుకెళ్ళినారు, దాన్ని ఆచరించినారు. కాబట్టి వివిధ మతాల మధ్య ఐక్యత, వివిధ కులాల మధ్య సౌభ్రాతృత్వము, వీటిని పట్టుకునే ఆయన దేశాన్ని ఏకం చేయగలిగినాడు. సో ఆ సూత్రాలు ఇప్పుడు కూడా మనం ఆచరించాల్సిన అవసరం ఉంది. వివిధ మతాల మధ్య ఐక్యత, వివిధ కులాల మధ్య సౌభ్రాతృత్వం. అలాగే ఇవాళ మనం దేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు, అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులకి ఇందాక కమిషనర్ గారు చెప్పారు, స్వదేశీ ఉద్యమం. స్వాతంత్ర సంగ్రామంలో మనం 1905లో స్టార్ట్ అయినటువంటి స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనం కూడా ఆ స్వదేశీని, ఆ ఉద్యమాన్ని ఇప్పుడు తలకెక్కించుకుంటే తప్ప అంతర్జాతీయంగా వస్తున్నటువంటి ఒత్తిళ్లకు మనం తట్టుకొని నిలబడాలంటే ఆ స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనమందరం ప్రవర్తించి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో పెద్దల మార్గాలు మనం ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకి ఆయన అనుసరించినటువంటి బాట ఏదైతే ఉందో, స్వాతంత్ర పోరాటం కానీ ఆయన జీవన విధానం కానీ ఇప్పటికి కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తూనే వస్తాం. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా మళ్ళీ గాంధేయవాదమే చివరికి కొనసాగేటువంటి పరిస్థితి. ఎందుకంటే అహింస అనేది, సత్యాగ్రహం అనేది ఇవన్నీ ఇప్పటికి కూడా ఆదర్శంగా నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సత్యాగ్రహి పాటించవలసిన నియమాలు అని చెప్పేసి అప్పట్లో పుస్తకాల్లో చదువుతుంది. చిన్నపిల్లలుగా స్కూలింగ్ పోయినప్పుడు మనం నేర్చుకున్నాం. ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరి జీవన విధానంలో కూడా ఆధునిక పోకడలు ఎన్ని వచ్చినా కూడా చివరికి సమాజంలో గౌరవింపబడేది ఎవరంటే సత్యాగ్రహి. అంటే ఆయన ఆలోచించిన విధానం కావచ్చు, ఆయన జీవన విధానం కావచ్చు, ఇప్పటికీ కాదు, మానవాళి ఉన్నంత వరకు కూడా ఆదర్శప్రాయంగా కొనసాగేటువంటి పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఆయన అందరికీ కూడా ఆదర్శనీయుడు. కేవలం భారత జాతికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శనీయుడిగా వెలుగొందుతాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మహాత్మా గాంధీ గారితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు కూడా నియోజకవర్గ ప్రజలందరికీ. ఈ రోజున మనం అందరూ రాజకీయాల్లో ఉన్నటువంటి మనం కావచ్చు, వ్యాపారాల్లో ఉన్నటువంటి వీళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే, ఎప్పటికప్పుడు ఇటువంటి దినాలను ఆచరించడమే కాదు, ఆలోచన చేసి మనం ఎక్కడైనా డీవియేట్ అవుతున్నామా, మనం ఎక్కడైనా వారు చూపినటువంటి మార్గాన్ని కాకుండా భిన్నమైనటువంటి పరిస్థితులకు పోయేటువంటి పరిస్థితులు వస్తుంటే కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అప్పుడే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళు అవుతాం. వాళ్ళు ఏ కాంక్షత అయితే ఆ రోజున సర్వం త్యాగం చేసి పోరాడి దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చున్నారో అప్పుడే వారికి వాళ్ళ ఆలోచనకు నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.